Hi hello welcome to రైతు సమాచార వేదిక. ప్రజెంట్ వచ్చేసి మిరప సాగు చేస్తున్నటువంటి రైతు పొలంలో ఉన్నాము. నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే. ప్రశాంత్,
ప్రశాంత్ గారు. ఏ ఊరు సార్ ఇది?
వర్కోల్పల్లి,
వర్కోల్పల్లి. అంటే ఏ డిస్టిక్ ఇది?
జయశంకర్ భూపాలపల్లి, భూపాలపల్లి డిస్టిక్, మండల్ చిట్యాల.
భూపాలపల్లి డిస్టికా? చిట్యాల మండల్. ఓకే, మీ తోట చాలా బాగుంది, మల్లెపూల తోట లెక్క నిగనిగలాడుతుంది. గ్రోతింగ్ బాగుంది, ఫ్లవరింగ్ బాగుంది, చాలా నీట్గా ఉంది. మీరు ఇప్పుడు ఏ మందు కొట్టారు ఇంతకుముందు?
kGF కొట్టానండి.
ఏది ఇది కొట్టారు? kGF కొట్టారా?
kGF కొట్టాను.
ఓకే, ఎలా పనిచేసింది kGF? ఇంతకుముందు ఎటువంటి ప్రాబ్లం ఉండే మిరప తోటలో?
నల్లి బాగుంది అండి, విపరీతమైన నల్లి ఉండే, పూతలల్లో మొత్తం వచ్చింది వచ్చినట్టు రాలిపోవడం, పూతల నల్లి ఉండడం, కాయ కూడా మర్చిపోయేలాగా పట్టుకొని ఉన్నదండి.
నల్లి బాగుండేనా? ఓకే, ఇప్పుడు ఇది కొట్టిన తర్వాత మీకు ఎన్ని రోజులు రిజల్ట్ అయింది? ఇప్పుడు ఎన్ని రోజులు అయింది ఇది కొట్టి?
ఇది కొట్టిన తర్వాత 4 రోజుల నుంచే రిజల్ట్ స్టార్ట్ అయింది.
4 రోజులు రిజల్ట్ స్టార్ట్ అయింది. ఇప్పుడు
4 రోజుల నుంచే రిజల్ట్ స్టార్ట్ అయింది. ఆటోమేటిక్గా మళ్ళీ మొత్తం ఇక పూత అంటే విపరీతమైన పూత వచ్చింది, మల్లెపూల తోటలాగా వచ్చింది.
మల్లెపూల తోట.
ఈ ఒక మూల మనసు లేకపోతే మాత్రం ఎక్సలెంట్ ఉండండి.
ఇది కొట్టిన తర్వాత మనకు దేని దేనికి పనిచేసింది, ఏ విధంగా పనిచేసింది తోట మీద మనకు?
ఇది మెయిన్గా అయితే త్రిప్స్ కొన్ను, దోమ ముందు ముడత, పై ముడత, కింది ముడత, ఎర్రనల్లి, పూతల నల్ల తామర పురుగు అయితే చాలా పనిచేస్తుంది.
ఎర్రనల్లి చాలా బాగా పనిచేసింది.
చాలా
మనకు గ్రోతింగ్ చాలా ఎట్లా వచ్చింది చెప్పండి?
బాగా వచ్చిందండి.
గ్రోతింగ్ బాగా వచ్చింది.
సెకండ్ స్టెప్ వచ్చింది.
సెకండ్ స్టెప్ గ్రోతింగ్ వచ్చింది. క్రాప్ సెట్టింగ్ మంచిగా అయింది. మనకు పూతలో నల్లి కానీ తామర పురుగు కానీ ఎటువంటి ప్రాబ్లం లేదు. ఫినిష్లు దిగుతున్నాయి. మనకు వచ్చిన పూత వచ్చినట్టు ఫినిష్లు దిగుతున్నాయి. చాలా నీట్గా ఉంది గ్రోతింగ్. ఏ వెరైటీ ఇది?
ఇది వచ్చేసి మన ఈషా గోల్డ్ అండి.
వెరైటీ అంటే ఇప్పుడు మామూలుగా 341 రకం కదా, Isha gold 341 variety.
341, 341లో Isha gold.
అది ఏంటిది?
అది 100 అండి. 100, 100.
వండర్ హాటా? సో రెండింటికి కొట్టారా?
రెండింటికి కొట్టాను.
ఓకే ఓకే, రెండింటికి రిజల్ట్ బాగుందా?
రెండింటికి బాగుంది. అదైతే ఇంకా మొత్తం కుచ్చులాగా అయిపోయిందండి.
అది కుచ్చులకు అయిపోయింది,
అది కుచ్చులాగా అయిపోయింది, ఆటోమేటిక్గా అది చేంజ్ అయిపోయింది. ఇది కూడా నీట్గా వచ్చేసింది.
చేంజ్ అయిపోయింది, మంచిగా నీట్గా వచ్చేసింది. ఓకే, అంటే గ్రోతింగ్ మంచిగా వచ్చింది, ఆ ముడత అనేది ఇచ్చుకోపోయింది.
ముడత అనేది ఇచ్చుకపోయింది. ఆల్రెడీ ఇది అడుగుతూనే ఉన్నారు, ఏది ఎక్కడ కొట్టావు, ఏడ తెచ్చావు అని ఆల్రెడీ రైతులు కూడా తోట చూసి ఆల్రెడీ అడుగుతూ ఉన్నారు.
మీ తోట చూసి అడుగుతున్నారా? ఓకే, మీరు ఎక్కడ తీసుకున్నారు?
ఇది పరకాల పరమేశ్వర షాప్.
పరకాల పరమేశ్వర్లో తీసుకున్నారా? ఓకే, చాలా బాగుందండి. మనకు నల్లి సమస్య, తామర పురుగు సమస్య ఎటువంటి ప్రాబ్లం లేదు, చాలా నీట్గా ఉంది. బాగా పనిచేసిందా kGF?
బాగా పనిచేసింది. ఇది నేను నాకంటే ఇంకా మా బాబాయ్ ఆన్లైన్లో చూసిండు, ఖచ్చితంగా తీసుకురావాలన్నాడు.
బాగా పనిచేసిందా?
బాగా పనిచేసింది.
ఓకే అండి, thank you, మంచి సమాచారం ఇచ్చారు.